గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని హైదరాబాద్ నుంచి విజయవాడ భవానీపురం పీఎస్కు తరలించారు. అక్కడి నుంచి విచారణ నిమిత్తం విజయవాడ పటమట పోలీస్ స్టేషన్కు తరలించే అవకాశం ఉందన్న చర్చ జరుగుతోంది. అనంతరం కాసేపట్లో జడ్జి ముందు ప్రవేశపెట్టే ఛాన్స్ ఉంది. వంశీ విజయవాడకు చేరుకోవడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. వంశీపై కిడ్నాప్, హత్యాయత్నం, అట్రాసిటీ కేసులు నమోదు చేసిన పోలీసులు భారీ భద్రత మధ్య వంశీని హైదరాబాద్ నుంచి విజయవాడకు తరలించారు. ఏపీ సరిహద్దుల్లో వాహనం మార్చి తరలించారు. ఏడు సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతా కట్టుదిట్టం చేశారు. అటు గన్నవరంలోని భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. మరోవైపు వైసీపీ నేతల ముందస్తు అరెస్టులు కొనసాగుతున్నాయి. మచిలీపట్నంలో perni nani house arrest చేసిన పోలీసులు నందిగామ వద్ద వంశీ భార్య కారును అడ్డుకున్నారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని హైదరాబాద్ నుంచి విజయవాడ భవానీపురం పీఎస్కు తరలించారు. అక్కడి నుంచి విచారణ నిమిత్తం విజయవాడ పటమట పోలీస్ స్టేషన్కు తరలించే అవకాశం ఉందన్న చర్చ జరుగుతోంది. ఇక అనంతరం కాసేపట్లో జడ్జి ముందు ప్రవేశపెట్టే ఛాన్స్ ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ లైవ్ ద్వారా అందిస్తారు. యాకూబ్.
ఎస్ శశిరేఖ, ఉదయం నుంచి చూసుకుంటే వంశీని హైదరాబాద్లో అరెస్ట్ చేయడం, అక్కడి నుండి విజయవాడ తరలిస్తున్న పరిస్థితి. అయితే పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ పోలీస్ బందోబస్తు మధ్య కాన్వాయ్, పెద్ద ఎత్తున కాన్వాయ్ లో వంశీ వస్తున్న పరిస్థితి. అంటే ఇప్పటికే మూడు వెహికల్స్ తెలంగాణ నుంచి ఏపీ రావడానికి ఇప్పటికే మూడు వెహికల్స్ మార్చడం జరిగింది. ఒకటి సూర్యాపేట దగ్గర ఒకటి మార్చారు, అదేవిధంగా నందిగామ దగ్గర మరోసారి మార్చడం జరిగింది. మరో ఇప్పుడు భవానీపురం దగ్గర మరో మరో వెహికల్ మార్చి విజయవాడ సిటీకి వస్తున్న పరిస్థితి వంశీ. అంటే పూర్తిగా ఎక్కడ ఎటువంటి ఆందోళన చర్యలు జరగకుండా ఎక్కడికి ముందస్తు భద్రత నేపథ్యంలో ఎక్కడికక్కడ వంశీని విజయవాడ తరలిస్తున్న పరిస్థితి కూడా ఉంది. పెద్ద ఎత్తున మనం చూడవచ్చు, పడమట పోలీస్ స్టేషన్ వద్ద పెద్ద ఎత్తున పోలీసు బలగాలు ఇప్పటికే మోహరించారు. ఎక్కడికక్కడ వంశీ మరికొద్దిసేపట్లో పడమట పోలీస్ స్టేషన్కి చేరుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందస్తు చర్యలుగా ఎటు పక్కన అభిమానులే కానివ్వండి, అదేవిధంగా కార్యకర్తలుగా ఎవరు రాకుండా ముందస్తు చర్యల్లో భాగంగా పోలీసు పహారా పూర్తిగా పోలీస్ స్టేషన్ చుట్టుపక్కల మొత్తం కాస్తున్న పరిస్థితి. మరో పక్కన ఉదయం నుంచి గమనించుకుంటే ఇప్పుడు ఇప్పటికే పలు కేసుల కింద సుమారుగా ఏడు ఏడు కేసుల కింద ఇప్పటికే వంశీని అరెస్ట్ చేసినట్టుగా ఇప్పటికే తెలుస్తుంది. మరో పక్కన ఇక్కడ ఈ పడమట పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చిన తర్వాత మనం పడమట పోలీస్ స్టేషన్ విజువల్ కూడా తీసుకు చూపించే ప్రయత్నం చేస్తున్నాము. పడమట పోలీస్ స్టేషన్ పై పై అంతస్తులో పై అంతస్తులో పూర్తిగా ఏర్పాటు చేశారు. వంశీని ఇక్కడ ప్రశ్నించడానికి కోసం మనం విజువల్లో కూడా చూపించే ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఈ రూమ్లో తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ వంశీని ప్ర ప్రశ్నించే అవకాశం ఉంటుంది. అసలు ఏ కేసుల మీద ప్రశ్నిస్తారు ఏంటి అనేది కూడా ప్రశ్నించే అవకాశం ఉంది. ఇక్కడ ప్రశ్నించిన అనంతరం ఆ తర్వాత వైద్య పరీక్షల కోసం ప్రభుత్వ హాస్పిటల్కి తరలిస్తారు. ఆ తర్వాత కోర్టు కోర్టు కోర్టులో సబ్మిట్ చేస్తారు. ఇదంతా సుమారుగా evening six to seven time కూడా దాటే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే పడమట పోలీస్ స్టేషన్ వద్ద పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయితే పెద్ద ఎత్తున పోలీసులు అయితే మోహరించారు. ఓవరాల్గా ఉదయం నుంచి జరుగుతున్న పరిణామాలు, అదేవిధంగా ప్రస్తుతం జరుగుతున్న విజయవాడ సిటీలో మా కాళేశ్వరం మార్కెట్ వంశీ వచ్చినట్టుగా ఇప్పటికే తెలుస్తుంది. కాళేశ్వరం మార్కెట్ నుండి బందర్ రోడ్డు మీదుగా పడమట పోలీస్ స్టేషన్కి చేరుకునే అవకాశం ఉంది. మరి కొద్దిసేపట్లో ఇక్కడికి చేరుకున్న అనంతరం ఈ కేసులకు సంబంధించి అతనితో విచ విచారిస్తారు. అంటే గత రెండు రోజుల కిందట గన్నవరం అంటే టీడీపీ కార్యాలయంకి సంబంధించి టీడీపీ కార్యాలయంలో దాడికి సంబంధించిన కేసులకు సంబంధించి పూర్తిగా దాంట్లో ఒక వ్యక్తిని, కంప్యూటర్ ఆపరేటర్ని కిడ్నాప్ చేసిన వ్యవహారంపై ఈరోజు చర్చించే అవకాశం ఉంది. మరో పక్కన మరో పక్కన ఆ విచారణ అనంతరం ఏం చెప్తారు, వంశీ ఏం చెప్తారు అనేది కూడా కొంత ఉత్కంఠ రేపు రేగుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఈ పరిస్థితుల్లో పెద్ద ఎటువంటి ఇబ్బ ఇబ్బందులు లేకుండా పోలీసులు అయితే పహారా కాస్తున్న పరిస్థితి పోలీస్ స్టేషన్ దగ్గర. మరో పక్కన ఇక్కడ పడమట పోలీస్ స్టేషన్ కూడా తీసుకువస్తారా, మరో మరో పక్కన ఇంకా సేఫ్టీగా ఇంకా ఇంకెక్కడికైనా తీసుకెళ్తారా అనేది మరి కొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది. ఓవరాల్గా చూసుకుంటే ఇప్పటికే విజయవాడ సిటీకి వంశీ వచ్చేసారు. వంశీ వచ్చిన తర్వాత ముఖ్యంగా ఈ పడమట పోలీస్ స్టేషన్ కాకపోతే కృష్ణలంక పోలీస్ స్టేషన్ మరో ఇంకోటి ఉంది. ఆ కృష్ణలంక పోలీస్ స్టేషన్ కూడా తరలించే అవకాశం ఉందని కూడా ఇప్పటికే తెలుస్తుంది. సేఫ్టీగా సేఫ్టీ పోలీసుల సేఫ్టీ ప్రకారంగా పడమట పోలీస్ స్టేషనే సేఫ్టీగా ఉంటుంది అనేది కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడికే తీసుకొచ్చే అవకాశం ఉందని కూడా మరో పక్కన చెప్తున్న పరిస్థితి. ఓవరాల్గా మరికొద్ది సేపట్లో పూర్తిగా ఎటువంటి పరిస్థితి ఉంటుంది, వంశీని ఎక్కడికి తీసుకొస్తారు, ఎప్పుడు విచారిస్తారు, విచారణ అనంతరం ఎప్పుడు వైద్య పరీక్షలు పంపిస్తారు అనేది మరికొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది.
యాకూబ్, మరోవైపు నందిగామ వద్ద వంశీ భార్య కారును కూడా అడ్డుకున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ప్రస్తుతానికైతే దారిలో ఎక్కడ ఎక్కడ చూసినా వంశీ అక్రమ అరెస్టు నేపథ్యంలో ఇప్పటికే వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున రోడ్డు మీద రోడ్డు మీదకి రావడం జరుగుతుంది. కుటుంబ సభ్యులు కార్లు కారు కారును కూడా అడ్డుకుని అడ్డుకునే ప్రయత్నం అడ్డుకున్నారు పోలీసులు. అయితే ఈ అక్రమ అరెస్టుకి సంబంధించి పూర్తిగా ఇప్పటికే ఒక పక్కన ఎన్టీ ఎన్టీఆర్ జిల్లా కమిషనరేట్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్తో పాటు thirty four thirty four act అమల్లో ఉన్న నేపథ్యంలో పది మంది కన్నా ఎక్కువ పది మంది దాటి ఎవరు గుమ్మిగూడకూడదు అనేది కూడా ఒక ఇది ఉంది కాబట్టి ఈ ఎన్టీఆర్ జిల్లాతో పాటు కృష్ణా జిల్లా ఎస్పీ కూడా ఆదేశాలు ఇప్పటికే జారీ చేశారు. ఎక్కడ ఇప్పటికే పేర్ని నానిని కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ఎక్కడికక్కడ వైసీపీ నాయకుల్ని హౌస్ అరెస్ట్ చేస్తున్న పరిస్థితి కూడా ప్రస్తుతం అయితే ఉంది. అంటే ఓవరాల్గా వైసీపీ శ్రేణులు అక్రమ ఈ అక్రమ వంశీ అక్రమ అరెస్ట్ నేపథ్యంలో పోలీస్ స్టేషన్కి రావడానికి పెద్ద ఎత్తున వస్తున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ వాళ్ళని నాయకుల్ని అరెస్ట్ అరెస్ట్ చేసి హౌస్ అరెస్ట్ చేసి వాళ్ళని ఉంచుతున్న పరిస్థితి. మరోపక్కన కార్యకర్తలు కూడా ఇప్పటికే రోడ్డు మీద చిలకలు పోలీ పరిధిలో కూడా పెద్ద ఎత్తున పోలీ కార్యకర్తలు కూడా రోడ్డు మీదకి రావడం జరిగింది, ధర్నా చేయడం కూడా జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ప్రస్తుతం అయితే మరి కొద్దిసేపట్లో వంశీ పడమట పోలీస్ స్టేషన్కి వచ్చే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత ఎటువంటి ఇక్కడ ఇక్కడ ఎటువంటి చర్యలు చేపడతారు, అదేవిధంగా పూర్తిగా అతన్ని ఏ విధంగా క్వశ్చన్ చేస్తారు, అదంతా పూర్తిగా ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత అప్పుడు ఆ తర్వాత మెడికల్ టెస్ట్కి పంపించడం జరిగింది. మెడికల్ టెస్ట్ అనంతరం న్యాయమూర్తి ముందు హాజరుపరిచే అవకాశం ఉంది.
యాకూబ్, భద్రతా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఓవరాల్గా చూసుకుంటే పొద్దు ఉదయం నుంచి పూర్తి స్థాయిలో విజయవాడ సరౌండింగ్ పోలీస్ స్టేషన్ల వద్ద ఎక్కడికక్కడ పోలీస్ బందోబస్తు ఎక్కువగా ఉన్న పరిస్థితి మనం ఇందాక కూడా చూపించే ప్రయత్నం చేశాము. పెద్ద ఎత్తున పడమట పోలీస్ స్టేషన్ వద్ద ఎటువంటి పెద్ద ఎత్తున కార్య కార్యకర్తలు వస్తారనే నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ ఘటన జరగకుండా పెద్ద ఎత్తున పోలీసులు బలగాలు ఇక్కడ మోహరించి ఉన్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ పోలీసులు బందోబస్తు, అదేవిధంగా విజయవాడ నగరంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్తో పాటు థర్టీ ఫోర్ సెక్షన్ కూడా అమల్లో ఉన్న నేపథ్యంలో ఎక్కడా గుమ్ముకూడదు కూడకూడదు అని కూడా ఇప్పటికే పోలీస్ కమిషనర్ కూడా ఒక ప్రకటన అయితే చేశారు. ఓవరాల్గా చూసుకుంటే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అయితే పోలీసు బందోబస్తు భారీ భారీ ఎత్తున విజయవాడ నగరంలో ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు.
యాకూబ్, టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఏ సెవెంటీ వన్గా వంశీ అలాగే వల్లభనేని వంశీతో సహా ఎనభై ఎనిమిదిపై ఎనభై ఎనిమిది మందిపై కేసు నమోదైనట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి యాకూబ్?
అంటే గత వైసీపీ హయాంలో టీడీపీ కార్యాలయంపై దాడి, దాంట్లో సుమారుగా ఎనభై ఎనభై ఎనిమిది మందిపై ఇప్పటికే కేసులు నమోదు అవడం జరిగింది. కొంతమంది ఇప్పటికే బెయిల్ కూడా వచ్చి బయటకు వచ్చిన పరిస్థితి. అయితే దాంట్లో భాగంగానే వంశీ మీద కూడా ఏ సెవెన్గా ఆయనకి కేసు కేసు నమోదై ఉంది. అయితే దాని దానికి సంబంధించి ఇప్పటికే వంశీ కోర్టులో బెయిల్ కోసం వేయటం బెయిల్ వేయటం వెళ్ళడం జరిగింది. అయితే బెయిల్కి సంబంధించి ఇప్పటికే అరెస్ట్ చేయొద్దని కూడా కోర్టు ఆదేశాలు ఆదేశించి ఆదేశాలు అయితే జారీ చేసింది. అయితే ప్రస్తుతం ఈరోజు దానికి సంబంధించిన వా వాదనలు కూడా జరగబోతున్నాయి. వా పూర్తిగా బెయిల్కి సంబంధించి బెయిల్ వస్తుందా రాదా అనేది పక్కన పెడితే ఈరోజు వేరే కేసు మీద పూర్తిగా టీడీపీ కార్యాలయంపై దాడికి సంబంధించి కంప్యూటర్ ఆపరేటర్ని అతన్ని కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వేధించారు వంశీ అనే నేపథ్యంలో అతన్ని అతను వాళ్ళ తల్లి పడమట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడంతో ఆ కేసు మీద ఈరోజు అరెస్ట్ చేశారని కూడా ఇప్పటికే తెలుస్తున్న పరిస్థితి. ఓవరాల్గా చూసుకుంటే పూర్తిగా మరికొద్దిసేపట్లో ఏ ఏ కేసులు మీద అరెస్ట్ చేశారు, అదేవిధంగా ఇప్పటికే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా వంశీపై నమోదైనట్టుగా తెలుస్తుంది. ఈ కేసులు ఈ కోర్టు ఇప్పుడు ఇప్పుడు వంశీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు అయిన అనంతరం కోర్టుకు హాజరుపరిచిన తర్వాత ఏ ఏ కేసులు నమోదు చేశారు అనే పూర్తి వివరాలు వచ్చే అవకాశం ఉంది.
యాకబు, వంశీ అక్కడికి ఎంతసేపట్లో వచ్చే అవకాశం ఉంది అంటారు?
సుమారుగా ఇప్పుడు మనం పూర్తిగా ఇప్పటికే కాళేశ్వరం మార్కెట్ దాటి బందర్ రోడ్డు సుమారుగా అక్కడి నుండి ఫిఫ్టీన్ పదిహేను నిమిషాల నుండి ఇరవై నిమిషాల సమయం ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మనం ఇబ్రి చూసుకుంటే ఏపీలో అడుగు పెట్టిన తర్వాత ఇబ్రహీంపట్నం ముందుగా వచ్చేది ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్, ఆ తర్వాత Bhavanipuram police station. Bhavanipuram police station వద్దకు వంశీని తీసుకెళ్ళడం జరిగింది. ఆ దగ్గరలోనే వేరే కాన్వాయ్ కార్లు వెహికల్స్ మార్చడం జరిగింది. ఆ వేరే వెహికల్స్ మార్చిన తర్వాత విజయవాడ సిటీలో బయలు బయలుదేరారు వంశీ. అయితే పూర్తిగా ఇప్పుడు మార్కెట్ కాళేశ్వరం మార్కెట్ అదేవిధంగా బందర్ రోడ్డు మీదుగా వంశీ బెంజ్ సర్కిల్ వచ్చి బెంజ్ సర్కిల్ నుండి పడమట వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో పూర్తిగా అంటే ఏ ఏ వెహికల్లో వస్తున్నారు ఏంటి అనేది కూడా ఎవరికి తెలియ తెలియకుండా వెహికల్స్ మార్చడం అయితే జరిగింది. అయితే కొద్ది కరెక్ట్గా పడమట పోలీస్ స్టేషన్కి వచ్చే అవకాశం ఉంటే ఖచ్చితంగా వచ్చిన తర్వాత పూర్తిగా ఇక్కడ రాని పక్షంలో ఖచ్చితంగా కృష్ణలంక పోలీస్ స్టేషన్కి తరలించే అవకాశం ఉంటుంది. మనకు వచ్చిన సమాచారం మేరకు ఇప్పుడే కృష్ణలంక పోలీస్ స్టేషన్కి తరలించినట్టుగా తెలుస్తుంది. కృష్ణలంక పోలీస్ స్టేషన్లో అక్కడ విచారణ జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తున్న నేపథ్యంలో పూర్తిగా మరి మరికొద్దిసేపట్లో మనం మరో మరోసారి కలుద్దాం. అక్కడ కృష్ణలంక పోలీస్ స్టేషన్లో ఎటువంటి పరిస్థితి.
Okay right okay right thank you Yakub.
పోనీ అన్న, అమ్మ కొంచెం ముని కొంచెం ముని కొంచెం ముందుకు వెళ్ళిపోండి. Please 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 పోనీ అన్న, అమ్మ కొంచెం ముని కొంచెం ముని కొంచెం ముందుకు వెళ్ళిపోండి.
Please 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 please.
పోనీ అన్న.
అమ్మా కొంచెం ముని కొంచెం మును, కొంచెం ముందుకు వెళ్ళిపోండి. Please please.
Gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని హైదరాబాద్ నుంచి విజయవాడ కృష్ణలంక పోలీస్ స్టేషన్ తరలించారు. ఇక అక్కడి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. హరీష్,
మాజీ శాసనసభ్యుడు గన్నవరం నుంచి ఎన్నికైనటువంటి వల్లభనేని వంశీ ఆయన టీడీపీ నుంచి గెలిచిన తర్వాత ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్లారు. కాంగ్రెస్ పార్టీలో గత ఐదేళ్ల కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఆ తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వంశీ అదేవిధంగా కొడాలి నాని టార్గెట్ గా మారారని ప్రచారం జరిగింది.
Krishnalanka
అనుకున్నట్టుగానే పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినటువంటి నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితం వల్లభనేని వంశీ విజయవాడకు తీసుకొచ్చారు. హైదరాబాద్ నుంచి నాటకీయ పరిణామాల మధ్య ఎక్కడికక్కడ టోల్ గేట్స్ దగ్గర కావచ్చు, హైవే మీద కావచ్చు, ఆయనకు సంబంధించినటువంటి అనుచరగణం అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది అన్నటువంటి ఒక అనుమానంతో పెద్ద ఎత్తున పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. నిఘా వర్గాలు కూడా అప్రమత్తమయ్యాయి. అందులో భాగంగానే కృష్ణలంక పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. కృష్ణలంక పోలీస్ స్టేషన్ నుంచి ఆయన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. అందులో భాగంగానే ప్రజెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆయనకు వైద్య పరీక్షలు చేయాల్సి ఉంటుంది. వైద్య పరీక్షల తర్వాత ఆయన్ని న్యాయమూర్తి వద్ద ప్రవేశపెట్టేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కోర్టులో ప్రవేశపెడతారా లేదంటే న్యాయమూర్తి ఇంటి దగ్గర ఏమైనా ప్రవేశపెట్టేటువంటి అవకాశం ఉందా? భద్రతా కారణాల రీత్యా ఇప్పటికే పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం కూడా విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో, అదేవిధంగా వల్లభనేని వంశీ భార్య ఆమె కారులో వెళుతుంటే నందిగామ దగ్గర కూడా ఆమెని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు పోలీసులు. ఆమెను కూడా పోలీసులు రక్షణ వలయంలో ఆమెను సురక్షిత ప్రాంతానికి తరలించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే వల్లభనేని వంశీ అరెస్టు తర్వాత కొంతవరకు కూడా రాజకీయంగా కూడా ఈ వ్యవహారం తీవ్ర సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి అరెస్టు తర్వాత పరిణామాలన్నింటినీ కూడా పోలీసు యంత్రాంగం ఎప్పటికప్పుడు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. నిఘా వర్గాలు కూడా ఆయన తరలింపుకు సంబంధించి పార్టీ వర్గాలకు సంబంధించినటువంటి కదలికలను కూడా పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే Krishnalanka police station Krishnalanka police station నుంచి ఆయన్ని విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం, అక్కడ వైద్య పరీక్షల తర్వాత న్యాయమూర్తి కోర్టులో ప్రవేశపెట్టేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
okay right, thank you Harish.
Please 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 please.
పోనీ అన్న. అన్న కొంచెం ముందు కొంచెం ముందు కొంచెం ముందుకు వెళ్ళిపోండి. Please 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 please
Gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని హైదరాబాద్ నుంచి విజయవాడ కృష్ణలంక పిఎస్కు తరలించారు. అక్కడి నుంచి విచారణ నిమిత్తం విజయవాడ కృష్ణలంక పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం కాసేపట్లో జడ్జి ముందు ప్రవేశపెట్టే ఛాన్స్ ఉంది. వంశీ విజయవాడకు చేరుకోవడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. వంశీపై కిడ్నాప్, హత్యాయత్నం, అట్రాసిటీ కేసులు నమోదు చేసిన పోలీసులు భారీ భద్రత మధ్య వంశీని హైదరాబాద్ నుంచి విజయవాడకు తరలించారు. ఏపీ సరిహద్దుల్లో వాహనం మార్చి తరలించారు. ఏడు సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రత కట్టుదిట్టం చేశారు. అటు గన్నవరంలోనూ భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. మరోవైపు వైసీపీ నేతల ముందస్తు అరెస్టులు కొనసాగుతున్నాయి. మచిలీపట్నంలో perni nani house arrest చేసిన పోలీసులు నందిగామ వద్ద వంశీ భారీ కారును అడ్డుకున్నారు.
Please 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 పోనీ అన్న. అన్న కొంచెం ముందు కొంచెం ముందు కొంచెం ముందుకు వెళ్ళిపోండి. Please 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 పోనీ అన్న. అన్న కొంచెం ముందు కొంచెం ముందు కొంచెం ముందుకు వెళ్ళిపోండి.
Please, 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 please.
Gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని హైదరాబాద్ నుంచి విజయవాడ భవానీపురం పీఎస్కు తరలించారు. అక్కడి నుంచి విచారణ నిమిత్తం విజయవాడ కృష్ణలంక పోలీస్ స్టేషన్ కు తరలించినట్లుగా సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. నాగేశ్వరరావు.
ఏదైతే గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అయితే హైదరాబాద్ నుంచి విజయవాడ భవానీపురం పిఎస్ అయితే తరలించారు. అక్కడి నుంచి విచారణ నిమిత్తం విజయవాడ పటమట పోలీస్ స్టేషన్ కి అయితే తరలించే అవకాశం ఉందన్నట్లుగా చర్చ జరుగుతుంది. అయితే అనంతరం కాసేపట్లో జడ్జి ముందు అయితే ప్రవేశపెట్టనున్న ఛాన్స్ అయితే కూడా ఉంది. అయితే వంశీ విజయవాడకు చేరుకోవడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. అయితే వంశీ పై అయితే కిడ్నాప్, హత్యాయత్నం, అంటర్సిటీ కేసులు అయితే నమోదు చేశారు పోలీసులు. దానికి సంబంధించి భారీ భద్రత మధ్య వంశీని హైదరాబాద్ నుంచి విజయవాడకు తరలించారు. అయితే ఏపీ సరిహద్దుల్లో వాహనం మార్చి తరలించారన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఏడు ఏడు సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయితే ఆ భద్రత కట్టుదిట్టం చేసినట్లుగా కూడా ఉంది పరిస్థితి. అటు గన్నవరంలోనూ భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. మరోవైపు అయితే వైసీపీ నేతలు ముందస్తు అరెస్టులను కొనసాగిస్తున్నాయి. అయితే మచిలీపట్నంలో perni Nani house arrest చేసిన చేశారు పోలీసులు. అయితే నందిగాం వద్ద అయితే వంశీ భార్యని వంశీ భార్య కారును అడ్డుకున్నారు. దీనికి సంబంధించి మొత్తంగా ఆ వంశీ అరెస్ట్ అప్పటి నుంచి కూడా ఏపీలో అంటే కృష్ణా జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా వైసీపీకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఒకందుకు వల్లభనేని వంశీకి సంబంధించిన అక్రమంగా కేసులు బనాయించి బనాయించారు కూటమి ప్రభుత్వం అని చెప్పి వైసీపీ నేతలు చెప్తున్న పరిస్థితి. ఏదైతే వల్లభనేని వంశీ సంబంధించి పార్టీ కార్యాలయంపై దాడి చేసిన సంబంధించి ఎవరైతే
Right, thank you Nageswararao.